ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. నేను ఆయన పై వస్త్రం మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుక వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరిచినని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఈ యొక్క ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో, ఈ యొక్క ఇరవై వచనాల్లో, ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగం గల యొక్క స్త్రీ. ఈవిడెవరు? పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన ఒక అనారోగ్యం చేత బాధపడుతుంది ఈ స్త్రీ. ఎన్ని చోట్ల తిరిగిందో, ఎన్ని ఎన్నిసార్లు వైద్యం చేయించుకుందో మనకైతే తెలియదు, కానీ పన్నెండు సంవత్సరం నుంచి రక్తస్రావంతో బాధపడుతుంది. ఆడవారికి తెలుసు, ఒక ఏడు రోజులు, నాలుగు రోజులు, మూడు రోజులు అంటేనే చాలా ఇబ్బందిగా ఉంటుంది ప్రతి నెల. అది దేవుని యొక్క సృష్టి, సృష్టి ధర్మము. అయితే ఈవిడి విరామం లేకుండా పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతుందంట. అయితే మరి అది ఎంత బాధాకరమైన విషయము, ఎంత అసలు కృంగిపోయిన జీవితం, ఆవిడ ఎంత బాధపడుతుందో, ఎంత అధైర్యాన్ని కోల్పోయిందో మనకైతే తెలియదు. అయితే ఏం చేసింది, ఒక పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం గల ఆ స్త్రీ ఏమనుకుంది, నేను వెనుక నుంచి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు, నా జీవితం బాగుపడుతుంది, నేను స్వస్థత పొందుతాను అని తను నమ్మింది. నమ్మింది, దృఢ సంకల్పంతో ఉంది, దృఢమైన నమ్మకంతో ఉంది, బలమైన నమ్మకంతో ఉంది, బలమైన విశ్వాసంతో ఉంది. ఉండి ఏం చేసింది, వెనుక తట్టు ముందుకెళ్ళి ముందు నుంచి అంటుకో ఆ చెంగును అంటుకోవాల, ఆయన వెనుకకు వచ్చి, ఆయన దేవుని వెనుకకు వచ్చి వస్త్రపు చెంగును ముట్టిందంట. ముట్టగానే దేవునికి వర్తమాన భూత భవిష్యత్కాలు భవిష్యత్ భవిష్యత్ కాలాలు ఎరిగిన దేవుడు ఆయనకి సమస్తము ఎరికే. అయితే ఏమంటున్నాడు ఈ యొక్క ఇరవై రెండవ వచనంలో చూడండి, యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరిచినని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఈ యొక్క ఇరవై రెండవ వచనంలో ఆమె వెనుక వెళ్ళి వెను యేసయ్య వెనక నుంచి ఆ వస్త్రపు చెంగునైతే ముట్టింది. అయితే దేవుడు వెనకకు తిరిగి, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అని దేవుడు చెప్తున్నాడు. కుమారి, ధైర్యంగా ఉండుమని చెప్తున్నాడు. నీ విశ్వాసం నిన్ను బాగుపరిచినని చెప్పగా ఏ విశ్వాసము? ఆమెలో ఉన్న విశ్వాసము ఆమెను బాగుపరిచింది. ఎంతో దృఢమైన నమ్మకంతో వస్త్రపు చెంగును ముట్టింది. కుమారి ధైర్యంగా ఉండమని ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు. మరి నీ జీవితంలో, నా జీవితంలో మన సమస్యలను బట్టి దేవుడు ధైర్యం గల దేవుణ్ణి బలమైన నమ్మకంతో విశ్వాసంతో అడిగితే దేవుడు మనతో కూడా కుమారి, కుమారుడు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు స్వస్థపడతావు, నీ కార్యాలు జరుగుతాయి అని మనకి చెప్పే దేవుడు. ఆనాడు ఆయన ముఖాముఖిగా మాట్లాడాడు. ఈ ఈ రోజుల్లో ఆయన కార్యాలు చూసి చేసి పెట్టే దేవుడు. ఆ కార్యాలు మనం చూసి మన యొక్క విశ్వాస జీవితాన్ని మనం ఇంకా దృఢంగా పునాది మీద కట్టుకున్న వారమై జీవించాలి. ఈ యొక్క స్త్రీ వెంటనే బాగుపడింది. ఆ గడియ, ఆ గడియ అంటే ఏంటి? ఎక్కువసేపు పట్టలేదు, వెంటనే ఆ గడియలోనే ఆ స్త్రీ బాగుపడడం జరిగింది. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనం కూడా మన విశ్వాసము, మన యొక్క విశ్వాసం యొక్క కొలత ఎలాగుందో పరీక్షించుకొని మనం దేవుణ్ణి విశ్వాసంతో అడిగి విశ్వాసంతో మనం ప్రార్థించిన యెడల మన మన జీవితంలో కూడా ఆ స్త్రీ ఏ రీతిగా స్వస్థపడిందో ఆ రీతిగా మన జీవితంలో అనేక కార్యాలు చూడగలుగుతాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమల తండ్రి, కృపగలనా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, నువ్వు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు అయ్యా. అవును తండ్రి, పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీని ప్రభా నాయన వెంటనే స్వస్థపరిచావయ్యా. ఆవిడ ప్రభా నాయన ఆ యొక్క స్త్రీ విశ్వాసంతో నీ వస్త్రపు చెంగును ముట్టగానే కుమారి ధైర్యంగా ఉండమని చెప్పావు తండ్రి. నువ్వు చూచే దేవుడు అయ్యా తండ్రి, నీకు ఏది తండ్రి మరుగైంది ఏది లేదు, రహస్యమైంది ఏది లేదు ప్రభా. మా జీవితాలు సమస్తము మా సమస్యలన్నీ నీకు తెలుసు ప్రభా. విశ్వాసంతో ప్రభా నాయన నీకు ప్రార్థిస్తే ప్రభా, నువ్వు ప్రభా నాయన సమస్యల నుంచి ప్రభా మమ్మల్ని విజయంలో విజయ బాటలో నడిపించే దేవుడు అయ్యా. విజయం ఇచ్చి ప్రభా నాయన మమ్మల్ని తృప్తిపరిచే దేవుడు అయ్యా తండ్రి నాయన. ఆ స్త్రీ ఆ గడియలోనే స్వస్థత పొందిందయ్యా తండ్రి. మా యొక్క బలహీనతలు, బంధకాలు తండ్రి నాయన, అప్పులు సమస్తాన్ని ప్రభా నాయన తను విడిపించే దేవుడు ప్రభా. సమస్యల నుండి విడిపించే దేవానికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నాను. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించండి, దీవెనలతో నింపండి ప్రభా. నీ నీ సహాయం కోరుకుంటున్నా ప్రభు ప్రియరక్షకుడు యేసు క్రీస్తు నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.